రేవంత్ రెడ్డి మేము నాలుగు గోడల మధ్య మాట్లాడినాము.
ఓకే.
నాలుగు గోడ ఆయన మాట్లాడిన అట్టర్ చేసిన వర్డ్స్, మేము నాలుగు గోడల మధ్య మాట్లాడి ఢిల్లీ పెద్దలతో ఒప్పించి దీన్ని నిలబెట్టించినాము అని. నేనేమంటానంటే ఒకటే సింపుల్ థింగ్ అండి, అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆగిపోయిందో లేకుంటే మేము ఇంత ఖర్చు పెట్టినామనేది మేము లెక్కాసారాలతో చెప్తున్నాం. మీ దగ్గర బిల్స్ కూడా రైజ్ చేసినారు కాబట్టి అవి చూస్తాం.
ఓకే.
నేను చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు అమరావతిని క్యాపిటల్గా చెయ్యండి అని అమిత్ షా దగ్గరికి ఒక 10-15 సార్లు పోయినాడు, దాని గెజిట్ అని మంత్రుల బృందం దాని మీదనే ఉంది, అన్నీ తిరుగుతున్నాయి. మీరు అంతమంది బృందం ఉన్నప్పుడు కింద మీద మొత్తం మీరే ఉన్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు, అన్నీ మీరే ఉన్నప్పుడు ఈ ప్రాంతం మీద చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ ఎన్జీటీ క్లియరెన్సెస్ కానీ దీనికి సంబంధించిన పర్మిషన్స్లో కానీ తీసుకొని రావడంలో కానీ మీరు డిస్కస్ చేస్తున్నామని కానీ ఎందుకు మీరు ఒక్కరోజు కూడా పేపర్లకు ప్రకటన రాలేదు? ఇది ఎన్జీటీ ఆపిందన్నారు కదా, ఇది ఈ ప్రాంతానికి ఉపయోగపడేదే తెలుసు కదా. ఇది ఎక్కడికి, కడప జిల్లాకు, చిత్తూరు జిల్లాకు, వాళ్ళ జిల్లాలు కూడా ఉపయోగపడుతుందో తెలుసు కదా, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కూడా ఉపయోగపడుతుందో తెలుసు కదా. మరి అలా తెలిసినప్పుడు మీరు ఈ ప్రాంతం మీద మీకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మీరు కేంద్రం దగ్గరికి పోయినప్పుడు ఎప్పుడే కానీ ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి వీటిని మళ్ళీ ఆ ఎన్జీటీ పర్మిషన్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మాకు పర్మిషన్ ముందుకు పోయే విధంగా చూడండి అని చెప్పి ఎందుకు రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయినారు?
మీరు రిప్రజెంటేషన్ అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఉన్నారు కదా, ఆయన చెప్పారు కదా 20, 22 టీఎంసీలు ఏంటి ఉపయోగం దానివల్ల, దీనికే జగన్మోహన్ రెడ్డి గారు ఎగిరెగిరి పడుతున్నారన్న మాట్లాడారు కదా.
మీ మంత్రుల బృందం అంతా తిరిగేదేంది? ఎగ్జాక్ట్లీ నేను అనేది అదే. వాళ్ళ కొడుకు చూస్తే ఒక టీఎంసీ కోసం యుద్ధాలు జరిగాయి అంటాడు, ఇతను చూస్తే 20 టీఎంసీల కోసం ఏమైతే మా రాయలసీమకు వచ్చే దాంట్లో మా అనంతపూరు ఈ హంద్రీనీవా దగ్గర వచ్చేది ఎన్ని టీఎంసీలు అంటే మొత్తం 40 టీఎంసీలే, మొత్తం 40 టీఎంసీలే మొత్తం ఈ రెండు జిల్లాలకు కలిపి వచ్చేది. అలాంటిది 20 టీఎంసీలు అంటే అతనికి ఏం కనపడుతుందో నాకు అర్థం కావటం లేదు. 2.5 లక్షల ఎకరాలకు సంబంధించిన సాగులేకి తీసుకొని రావచ్చు భూమి. నీటి విలువ తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ, ఈ ప్రాంతం మీద ఉందో లేదో తెలియదు కానీ ప్రతి విషయంలోనూ కూడా ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందనే మాట మీద మేము చాలా స్పష్టంగా గట్టిగా ఉన్నాము. ఆ వాదన నేను సింపుల్ థింగ్ చెప్తానండి. 2014లో మా అనంతపూర్ జిల్లాకు ఎయిమ్స్ హాస్పిటల్ వచ్చింది. అది తీసిపోయి గుంటూరులో పెట్టినాడు. గుంటూరులో దగ్గర దగ్గరికి ఇప్పుడు నెలకు 1,00,000 మంది దాకా దాంట్లో చేస్తున్నారు అని చెప్పేసి మొన్ననే ఏదో లెక్కాచారం చూపించారు వీళ్ళు స్టాటిస్టిక్స్ అన్ని. ఎందుకు మా ప్రాంతంలో ఉన్న హాస్పిటల్కి ఇక్కడ వెనుకబడిన ప్రాంతంలో ఉన్న ఎయిమ్స్ తీసుకొని పోయి గుంటూరు మధ్య పెట్టారు? నేను ఆ ప్రాంతానికి మేలు చేయొద్దని చెప్పటం లేదు. మాకెందుకు అన్యాయం చేస్తున్నారు? మాకున్న హైకోర్టును తీసేస్తున్నారు, మాకున్న లా యూనివర్సిటీని తీసేస్తున్నారు, జేఎస్డబ్ల్యూ స్టీల్ దానికి ఆపేసినారు, ఎన్ని మొత్తం ఆపేస్తున్నారు.